సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం రాపర్ల గ్రామంలో ఒకటి పాయింట్ అరవై కోటి అరవై లక్షల రూపాయలతో కనపర్తి R and B T అగ్రహారం రోడ్డు నుండి రాపర్ల రైల్వే స్టేషన్ కు పోవు తారు రోడ్డుకు శంకుస్థాపన చేసి అనంతరం మెట్టువారి పాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తేళ్ళ మనోజ్ కుమార్, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్, డాకా శ్రీనివాసరెడ్డి, గంగి రమణారెడ్డి, మెట్టు సుబ్బయ్య నాయుడు, ఉమామహేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జి ఈదర నాని, కో కన్వీనర్ ఈదర రాజా, కొమ్మినేని రమేష్, పీకా భైరవి, ఝాన్సీ, ఎస్సీ సెల్ అధ్యక్షులు జాన్సన్, డాకా నర్సరెడ్డి, రాఘవరెడ్డి, కొండయ్య, మిరియాల రవణమ్మ, మండే బాబురావు, పున్నారెడ్డి, చేబ్రోలు సృజన, స్వర్ణ కిషోర్ మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు.